నమస్తే అండి, నా పేరు గౌస్ భాష, సెంట్రల్ నియోజకవర్గం. ఈ రోజున వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ప్రతి ఇంటింటికి తిరిగినప్పుడు తిరుగుతున్నారు. దాంట్లో భాగంగా ఆయన మాట్లాడేటప్పుడు ఏం అభివృద్ధి చేయలేదు సెంట్రల్ నియోజకవర్గంలో బోండా ఉమామహేశ్వరరావు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏం చేయలేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఆయన అసలు కనపడట్లేదో, అసలు ఏం ఇదవట్లేదో అర్థం కావట్లా పరిస్థితి. ఇప్పుడు ఆయన ఎక్కడో పశ్చిమ నుంచి వచ్చారు. వచ్చిన తర్వాత ఆఫీస్ కావాలంటే బోండా ఉమామహేశ్వరరావు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో శాసనసభ్యులుగా ఉన్న సమయంలో ఏ రోడ్డు అయితే వంద అడుగుల రోడ్డు వేయించారో ఆ రోడ్లో ఆయన ఆఫీస్ బాగుంది అని చెప్పి, రోడ్డు బాగుంది, మొత్తం బాగుంది, సౌకర్యంగా ఉంది అని చెప్పి ఆయన అభివృద్ధి చేసినటువంటి రోడ్లోనే ఆఫీస్ పెట్టుకున్నటువంటి వెల్లంపల్లికి ఈ రోజున కనబడట్ల అభివృద్ధి ఏం చేశారు ఏంటని. ఇప్పుడు ఆర్బీ బ్రిడ్జి కానీ, మధురానగర్లో ఆర్బీ బ్రిడ్జికి పర్మిషన్లు కానీ కావాల్సిన ఏ కానీ మొత్తం సమకూర్చింది బోండా ఉమామహేశ్వరరావు గారు. అలాగే అనేక వాటర్ ట్యాంకులు కట్టించి అనేక రోడ్లు గుంతలో పడిపోయి నీళ్లు ఆగిపోయి చేసేసిన రోడ్లని శుభ్రం చేసి మొత్తం చేసింది బోండా ఉమామహేశ్వరరావు గారు. అటువంటి రోడ్లో ఈ రోజున ఆఫీస్ పెట్టుకున్నటువంటి వెల్లంపల్లికి అభివృద్ధి కనపడట్లేదు. అందుకనే నేను వెళ్ళాం, పొద్దున వెళ్ళి మంచి డాక్టర్ల దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నాం, కళ్ళ డాక్టర్ల దగ్గర. వాళ్ళు రెండు రోజులు మూడు రోజులు అపాయింట్మెంట్ ఇస్తామన్నారు. తీసుకెళ్ళి చూపిద్దాం ఒకసారి, కళ్ళ ఆపరేషన్ చేపిస్తే కొంచెం కనపడతాయేమో ఈ మసకబారిన కళ్ళకి అన్న దీని మీద వెళ్ళాము. వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకున్నాము. ఒక రెండు మూడు రోజులు అపాయింట్మెంట్ కూడా వస్తుంది, తీసుకెళ్ళి చూపిస్తాము. ఆ తర్వాత అన్నా కనీసం కళ్ళు మసకపోయి కనబడిద్దేమో అభివృద్ధి, ఏం అభివృద్ధి చేశారు, ఏం చేశారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా అని. ఆయన ఎప్పటి నుంచో ఇక్కడ తిరిగితే చేస్తే తెలిసిద్ది ఆయనకి. ఏదో వచ్చారు ఈ మధ్యన వచ్చి ఈ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేసినటువంటి అభివృద్ధినే మేము చేసిన అభివృద్ధి మేము చేసిన అభివృద్ధి అని చెప్పుకొని తిరుగుతున్నాడా? ఏం తెలియని అతను. పోనీ పక్కన ఉన్న వాళ్ళన్నా చెప్పాలి కదా, బాబు ఇది మన దాంట్లో చేసింది కాదు, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వాళ్ళ హయాంలో చేసిన అభివృద్ధి ఇది, మనం వచ్చిన తర్వాత చేసింది ఏం లేదు, జనాల చేతిలో తిట్లు తినడం తప్ప ఏం చేయలేదని పక్కన వాళ్ళన్నా చెప్పాలి. కానీ తెలియనప్పుడు కొన్ని ఆయనన్నా తెలుసుకోవాలి ఎవరేం చేశారు ఏంటి వెళ్ళి మాట్లాడేటప్పుడు. ఇవన్నీ తెలియనటువంటి వెల్లంపల్లి గారు వెళ్ళి ఏదేదో కూసేస్తున్నారు, ఏదేదో మాట్లాడేస్తున్నారు అతి ఉత్సాహంతో ఏదో అంటారు, వెళ్ళి బెదిరించేస్తున్నారు అంటున్నారు, ఓట్లకి ఇచ్చేస్తున్నారు, జనం నీరసనాలు పడుతున్నారు ఆయన వస్తుంటే. మీ వెనకాల చూడండి, మీరు ఎక్కడి నుంచో తెచ్చుకున్న జనం ఒక నలుగురు ఐదుగురు తప్ప ఏం లేరు. బోండా ఉమామహేశ్వరరావు గారు వెనకాల చూడండి ఈ రోజున ఎలా ఉన్నారు.
జనాలు కానీ స్వతహాగా వస్తున్నారు, స్వచ్ఛందంగా వస్తున్నారు ఆయన దగ్గరికి కావాలని చెప్పి. ఆయన వచ్చినప్పుడు కూడా ఆరతులు ఇవ్వడం కానీ, దండలేసి ఇచ్చేయడం కానీ ఏం చేస్తున్నారు అనేది చూడండి ఒకసారి. మీరు చూస్తే మీకు తెలిసిద్ది. అవన్నీ చూసి ఉంటారు మీరు. చూసి ఆ కుళ్ళు తట్టుకోలేక, ఇది చేయలేక, ఏం చేయాలో తెలియక ఏదేదో కారు కూతలు కూసేస్తున్నారు. ఒకసారి కూసినప్పుడు ఆలోచించుకొని కూయండి, ఏం కోస్తున్నారు ఏంటి అనేది. మీరు మంత్రివర్యులుగా చేస్తున్నారు, శాసనసభ్యులుగా ఉన్నారు, మీకంటూ ఒక హోదా ఉంటుంది, దాన్ని నిలబెట్టుకునే విధంగా మాట్లాడండి. అంతేగాని మరీ దిగజారిన మాటలు, దిగజారి వ్యవహారాలు చేయమాకండి. ఈసారి మళ్ళీ ఇది రిపీట్ కాకుండా చూసుకోండి, కొంచెం బాగుంటుంది.
సెంట్రల్ నియోజకవర్గ ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి, రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో మన సెంట్రల్ నియోజకవర్గం నుంచి మిత్రపక్షాలైనటువంటి బీజేపీ, జనసేన బలపరిచిన టీడీపీ అభ్యర్థిగా నిరాడంబరుడు, నిగర్వి, నిస్వార్థపరుడు, ప్రతినిత్యం ప్రజల మధ్య ఉండి ప్రజా సంక్షేమం కోసం పాటుపడే వ్యక్తి. అంతేకాకుండా ప్రతి పనిలోనూ నేర్పు, అన్ని వర్గాల కూర్పు, అందరినీ మెప్పించే తీర్పు, అన్నిటికీ మించిన ఓర్పు కలిగినటువంటి వ్యక్తి గౌరవనీయులు మా నాన్న బోండా ఉమామహేశ్వరరావు. కావున తమ అమూల్యమైన, అతి విలువైన, అతి పవిత్రమైన ఓటును సైకిల్ గుర్తుపై వేసి మా నాన్న గౌరవనీయులు బోండా ఉమామహేశ్వరరావు గారిని అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాము. జై చంద్రబాబు, జై బోండా, జై పవర్ స్టార్, జై జన్మభూమి.